Welcome to our channel. మనం kumbharashi వారి గురించి తెలుసుకోబోతున్నాము. గ్రహాల అదృష్టం వలన ఈ రాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ అమావాస్య తర్వాత ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలగబోతుంది. భగవంతుని అనుగ్రహంతో అతిపెద్ద లాటరీ తలగబోతుంది. ఇటువంటి అవకాశం మళ్ళీ మీకు కాబట్టి సిద్ధంగా ఉండండి. ఈ రాశి వారికి రాబోయే రోజులలో భగవంతుని అనుగ్రహంతో ఇటువంటి అదృష్టం పట్టబోతుంది. మరిన్ని యోగవంతమైన ఫలితాలను పొందటానికి మీరు చేయవలసిన దేవతా ఆరాధన, పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాలు మీకు అనుకూలిస్తాయి. ఇంటా బయట కూడా మీ మాటకు విలువ ఉంటుంది. విజయవంతంగా పూర్తి చేస్తారు. దాని వలన మీరు ధనయోగాన్ని కలిగే అవకాశాలు ఉన్నాయి. భయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని మీరు పొందగలుగుతారు. నూతన గృహోపకరణాలు, వస్తు ప్రాలిగే అవకాశం ఉంటుంది. భూమికి సంబంధించిన వివాదాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి. ఈ విషయంలో గతంలో ఏర్పడిన శత్రువులు మీకు మిత్రులుగా మారి మీ మాటను గౌరవం ఇచ్చి మీరు చేపట్టిన పనులను చేయటానికి చూస్తారు. మీ పట్ల వారికి గౌరవం ఉంటుంది. ఈ రాశి వారు బంధుమిత్రులతో సేవ, దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారస్తులకు పని ఒత్తిడిని ఎక్కువైనప్పటికీ కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దాని ద్వారా ధనాన్ని సంపాదించే అవకాశం ఉంటుంది. రాజకీయ సమావేశాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. నిరుద్యోగస్తులు ఎవరైతే ఎప్పటి నుండో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఆశలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు గతంలో కంటే పని ఒత్తిడి తగ్గే అవకాశం ఈ సమయంలో ఉంటుంది. ఈ రాశి వారు దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది. మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఎదుర్కొంటున్న అన్ని ఇబ్బందులు కూడా ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఉపశమనం మీకు లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణిస్తారు. మీ నుండి తీసుకువెళ్ళిన డబ్బును మొండి బకాయిలు అయినా సరే ఆ బకాయిలు ఈ సమయంలో వసూలు అవుతుంటాయి. ఉద్యోగంలో కానీ మీరు పనిచేసే చోట కానీ మీ సహ ఉద్యోగుల సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. తద్వారా పనులన్నీ పూర్తిగా సాగిపోతాయి. ముఖ్యంగా వాహన వ్యాపారస్తులు అమ్మకాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు అధిక లాభాలను పొందుతారు. గతంలో మీరు చేసిన తప్పులన్నీ కూడా తీరుస్తారు. ప్రస్తుత సమయం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. దైవబలం మీకు అండగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు అన్ని అంశాలలో అనుకూలంగా ఉంటుంది. జీవితంలో మార్పు కోరుకుంటున్నారు అటువంటి వారు ఎదురు చూస్తున్న మార్పులను మానసిక ఆనందానికి కూడా కారణం అవుతుంది. ఈ సమయం అనుకూలంగా ఉంది, కానీ మీరు చేయవలసిన పనులను నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ప్రతి పనులలో కూడా మీ వంతు ప్రయత్నం అనేది ఉండాలి కాబట్టి ఈ సమయంలో కూడా ఆ దేవుడు మీకు అండగా ఉంటాడు. ఆర్థిక పరంగా చూసినట్లు అయితే ఈ సమయంలో గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వలన రాబోయే రోజులలో మీకు అతిపెద్ద లాటరీ కూడా కలగబోతుంది. దీనివల్ల మీకు ఆర్థికంగా పురోగతికి కనిపిస్తుంది. ఈ విధంగా మీకు ధనప్రాప్తి కలిగినప్పటికీ కూడా కొద్దిగా ధనాన్ని ఏర్పరచుకోవటం అనేది మీరు అలవాటు చేసుకోండి. మరికొద్దిగా దాచిపెట్టడం వలన కష్ట సమయాలలో అండగా ఉంటుంది కాబట్టి వృధా ఖర్చులను తగ్గించుకోండి. ఏదైనా వస్తువు కొనుగోలు చేసే ముందు ఇది మనకు అవసరమా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డబ్బులను ఖర్చు చేయండి. లేదా ఏదైనా పని కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ సమయంలో మీరు మొదలు పెట్టవచ్చు. ఎందుకంటే దైవబలం మిమ్మల్ని వెన్నంటూ ఉండి కాపాడుతుంది. అటువంటి రాజయోగం అనేది మీకు ఆ భగవంతుడు అనుగ్రహించబోతున్నాడు. ఆ దేవుని అనుగ్రహంతో మీరు అనుకూలమైన స్థితిని పొందబోతున్నారు. ఇటువంటి అవకాశం మళ్ళీ మీకు రాకపోవచ్చు కాబట్టి సద్వినియోగం చేసుకోండి. పెద్దల మాటలను గౌరవించండి. ఏదైనా వృత్తి వ్యాపారం మొదలు పెట్టాలి అంటే అనుభవం ఉన్న వారి సలహాలు ఖచ్చితంగా తీసుకోండి. ఇలా చేసినట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను పొందుతారు. అధికంగా లాభాలను పొందుతారు. వ్యాపార విస్తరించి అవకాశం కనిపిస్తున్నాయి. మీ ప్రయత్నాలను, మీ అనుభవక్తులను మీరు మెరుగుపరుచుకున్నట్లయితే కనుక విదేశీ అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల సహకారాలు కూడా పూర్తిగా అందుతాయి. వారు అండదండలు మీకు ధైర్యంగా ముందడుగును వేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా గతం కంటే ఉన్నంతగా రాణిస్తారు. ఉద్యోగరీత్యా మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. భగవంతుని అనుగ్రహం వలన ఉద్యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థికంగా కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ధనానికి సంబంధించి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చేసే పనులు కూడా ఆగిపోయే ముందు ఇప్పటితో ఇలాంటి కష్టాలు అన్నీ మీరు పులి స్టాప్ పెట్టినట్లే అవుతుంది. ఎందుకంటే మీరు ఆర్థికంగా పురోగతిని సంపాదిస్తుంది. మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నించడం వలన అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఈ రాశివారు ఏ రంగంలో వర్క్ చేస్తున్నా సరే మీ రంగంలో మీరు ఉత్తమమైనటువంటి వేదాలను పొందుతారు. ఈ రాశి వారి జీవితంలో మరింత పురోగతిని సాధించటానికి మీరు కొంతమంది వ్యక్తులతో దూరంగా ఉంటే మంచిది. ఇక మీరు మంచి ఫలితాలను పొందటానికి శివారాధన చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.